సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సమరసింహారెడ్డి సినిమా స్ఫూర్తితోనే తాను ఇంద్రా సినిమా చేశానని Megastar Chiranjeevi చెప్పడంతో అక్కడంతా హర్షధ్వానాలు మారుమోగాయి. బాలకృష్ణతో కలిసి ఒక ఫ్యాక్షన్ మూవీ చేయాలనే కోరిక తనకుందని, ఖచ్చితంగా చేస్తానని కూడా చెప్పారు చిరు. బోయపాటి కథ సిద్ధం చేయి అంటూ అక్కడున్న డైరెక్టర్ బోయపాటి శ్రీను చూసన్నారు మెగాస్టార్. నందమూరి బాలకృష్ణ సినీ పరిశ్రమలోకి వచ్చి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా హైదరాబాద్లో జరిగిన స్వర్ణోత్సవాలకు గెస్ట్గా వచ్చిన Chiranjeevi తన స్పీచ్తో హైలైట్గా నిలిచారని చెప్పుకోవచ్చు. ఇటు బాలయ్య యాభై ఏళ్ల వేడుకలో పాల్గొనడం తనకు చాలా సంతోషంగా ఉందని చెప్పారు చిరు. ఇది కేవలం బాలయ్యకు సంబంధించిన వేడుక మాత్రమే కాదని యావత్ తెలుగు సినీ పరిశ్రమ వేడుక అని అన్నారు ఆయన. బాలకృష్ణ అరుదైన రికార్డును సొంతం చేసుకున్నందుకు ఆనందంగా ఉందని చెప్పారు. తమ ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా బాలయ్య తప్పకుండా వస్తారని, తమతో కలిసి డాన్స్ కూడా చేస్తారని Chiranjeevi అన్నారు. ఫ్యాన్స్ అనవసరంగా గొడవ పడుతూ ఉంటారని, హీరోల మధ్య మంచి అనుబంధం ఉంటుందని తెలియజేసేందుకు తాము కొన్ని వేడుకలు కూడా చేసుకునేవాళ్లమని చెప్పారు. అలాంటి కార్యక్రమాల వల్ల అభిమానులు కూడా కలిసికట్టుగా ఉంటారని తెలిపారు. తామంతా ఒక కుటుంబం లాంటి వాళ్లమని ఈ విషయాన్ని ఫ్యాన్స్ అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు ఫ్యాన్స్ కి మెగాస్టార్. ఇంకా ఈ వేడుకలకు మెగాస్టార్ Chiranjeevi తో పాటు ఇటు వెంకటేష్, శ్రీకాంత్, నాని, ఉపేంద్ర, శివన్న, మోహన్ బాబు, విజయ్ దేవరకొండ, రానా, మంచు మనోజ్, రాఘవేంద్రరావు ఇలా ఎంతో మంది నటీనటులు, డైరెక్టర్స్, సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు.
ఒక రకంగా చెప్పాలంటే ఇంద్రసేనారెడ్డి గారు చేసినటువంటి సినిమా ఇన్స్పిరేషన్ కూడా సమరసింహారెడ్డి. సమరసింహారెడ్డి అంతకుముందు రెండు మూడు ఫ్యాక్షన్ సినిమాలు చేసి తను అంతగా సూపర్ హిట్ సినిమాలు చేసిన తర్వాత అలాంటి పాత్ర నాకు వచ్చినప్పుడు చేయటానికి నేను కొంచెం జంకిన మాట వాస్తవం. ఎందుకంటే రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ అంటే మన బాగా పెట్టింది ఎలాగా అని దాని మీద నేను ఎంత తర్జన భర్జన పడ్డాను, కానీ ఆ కథ, ఆ కంటెంట్ నాకు ఎస్ చెయ్యలాగా ఉసుకొల్పింది. ఎస్ అంటే ఆ రోజు చేయడం జరిగింది. అది కూడా అంతకంతగా మీరు అందరూ ఆదరించి ఆ రకంగా నాకు కూడా మంచి విజయాన్ని అందజేశారు. అని నేను ఇప్పుడు అంటున్నాను, అనుకుంటున్నాను ఇప్పుడంతా sequels, prequels, number one, number two, number three సినిమాలు జరిగేటటువంటి దీంట్లో ఎవరైనా సరే కథకులు ముందుకొచ్చి ఇంద్రసేనారెడ్డి వర్సెస్ సమరసింహారెడ్డి క్యారెక్టర్స్ ని ఒక సినిమాలో పొందుపరిచి మమ్మల్ని చేయమంటే మాత్రం బాలయ్య నేను రెడీ. మీరు అలా చేస్తే ఎలా ఉందో ఊహించుకోండి. ఏంటి బోయపాటి ఏం లేచి ఉత్తరం చెప్పండి, ఏం బోయపాటి చాలా ఇస్తున్నాను తీసుకో. నేను చాలా మంది కథకులకి అలా చెప్పాను. పక్కన చౌదరి కూడా ఉన్నాడు, ఏమో ఎవరి నుంచి ఎవరు మనో పలక నుంచి వస్తుందో అది వాళ్ళ ఇష్టం.